People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
భారతీయుడిపై అమెరికా అధికారుల కాఠిన్యం. అనంతపురం ఇంటర్ విద్యార్థిని హత్య, నిందితుడి అరెస్ట్. ఆసుపత్రుల సివిల్ పనులు వేగంగా పూర్తి చేయాలి, జిల్లా కలెక్టర్. ప్రైవేటు పాఠశాలల్లో పుస్తకాల దోపిడీ. అమెరికాలోని నెవార్క్ విమానాశ్రయంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. భారతీయ యువకుడిని భద్రతా దళాలు నేలపై పడేసి చేతులను వెనక్కి విరిచి బంధించారు. అతడిని భారత్కు తిప్పి పంపారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోను కునాల్ జైన్ అనే సోషల్ ఆంత్రప్రెన్యూర్ ఎక్స్ పోస్ట్లో చేశారు. భారతీయ ఎంబసీని విదేశీ వ్యవహారాల మంత్రి జైశంకర్కు ట్యాగ్ చేశారు. దీనిపై వివరాలను సేకరిస్తున్నామని, స్థానిక అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నామని కాన్సులేట్ జనరల్ ఆఫ్ ఇండియా సోమవారం వెల్లడించింది. యువ భారతీయుడిని, విద్యార్థి అనుకుంటా, గత రాత్రి భారత్కు తిప్పి పంపారు. అతడి చేతులకు బేడీలు వేశారు. నేలపై పడేసి చేతులను వెనక్కి విరిచిపెట్టారు. అతను ఏడుస్తున్నాడు. ఒక ప్రవాస భారతీయుడిగా నేను ఈ సమయంలో నిస్సహాయుడిగా మిగిలిపోయా. నా గుండె పగిలిపోయింది. ఇది మానవ విషాదం అని ఈ నెల 8న ఎక్స్లో పెట్టిన పోస్టులో కునాల్ పేర్కొన్నారు. బాధితుడు హరియాన్వి మాట్లాడుతున్నాడని వెల్లడించారు. భారతీయ ఎంబసీ, కేంద్ర మంత్రి జైశంకర్ ఈ విషయంలో జోక్యం చేసుకోవాలని కోరారు. విద్యార్థిని అమానుషంగా బంధించిన ఘటనపై సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్న వీడియోపై వివరాలను సేకరించేందుకు ప్రయత్నిస్తున్నామని న్యూయార్క్ని భారత కాన్సులేట్ జనరల్ వెల్లడించింది. సంచలనం సృష్టించిన ఇంటర్ విద్యార్థిని తన్మయి హత్య కేసులో నిందితుడు నరేష్ను అరెస్టు చేసినట్లు జిల్లా ఎస్పీ జగదీష్ తెలిపారు. మంగళవారం విలేకరుల సమావేశంలో ఎస్పీ మాట్లాడుతూ, జూన్ 3న అనంతపురం నగరంలోని రామకృష్ణ కాలనీకి చెందిన ఇంటర్ విద్యార్థిని తన్మయిని నిందితుడు నరేష్ బైక్పై తీసుకుని వెళ్లి దారుణంగా హతమార్చినట్లు తెలిపారు. తన్మయితో నరేష్కు 3 నెలల క్రితం పరిచయం ఏర్పడిందని, నెల రోజులుగా ఇద్దరూ ప్రేమించుకుంటున్నారని తెలిపారు. తనను పెళ్లి చేసుకోవాలంటూ నరేష్పై తన్మయి ఒత్తిడి చేసిందని, అప్పటికే నిందితుడికి వివాహం అయి ఉండడంతో రెండో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేని నరేష్ తన్మయిని తీసుకొని వెళ్లి దారుణంగా హతమార్చాడని ఎస్పీ తెలిపారు. ఈ కేసులో నిర్లక్ష్యంగా వ్యవహరించిన వన్ టౌన్ సిఐ రాజేంద్రనాథ్ యాదవ్ను సస్పెండ్ చేస్తున్నట్లు వెల్లడించారు. ఇలాంటి ఘటనలను రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకుందన్నారు. నిందితులను అరెస్ట్ చేసి చట్టప్రకారం శిక్షించడమే కాకుండా ఆ కుటుంబానికి సంబంధించిన ఆస్తులు అటాచ్ చేయడం, వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా నిలుపుదల చేయనున్నట్లు తెలిపారు. ఆసుపత్రులలో పెండింగ్లో ఉన్న సివిల్ పనులు, ఎలక్ట్రికల్ పనులు వేగంగా పూర్తయ్యేలా చూడాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలిపారు. ఎస్కొండ, గజపతి నగరం, రాజం, చీపురుపల్లి ఏరియా ఆసుపత్రులలో పెండింగ్ ఉన్న పనులను పూర్తి చేసి జూలై నెలాఖరుకు అప్పగించాలని కాంట్రాక్టర్లకు ఆదేశించారు. మంగళవారం కలెక్టర్ ఛాంబర్లో వైద్య శాఖ అధికారులతో, ఇంజనీరింగ్ అధికారులతో పనులపై సమీక్షించారు. బాండంగి, బెబ్బులి, నెల్లిమర్ల, భోగాపురం కమ్యూనిటీ హెల్త్ సెంటర్లలో కూడా పనులు పెండింగ్ ఉన్నాయని, అవసరాలన్నింటినీ పూర్తి స్థాయిలో త్వరగా పూర్తి చేసి అప్పగించాలని, లేని యెడల చర్యలు తీసుకుంటామని కలెక్టర్ స్పష్టం చేశారు. చెల్లింపులు పెండింగ్ ఉన్నందున పనులు పూర్తి చేయలేకపోయామని కాంట్రాక్టర్లు తెలుపగా, నిధుల కోసం వైద్యశాఖ ముఖ్య కార్యదర్శికి DO లేఖ రాయాలని డీసీహెచ్ఎస్కు కలెక్టర్ సూచించారు. కోవిడ్ పరీక్షలకు 2 రోజుల్లో ఏర్పాటు చేయాలని, విజయనగరం జిల్లాలో కోవిడ్ పరీక్షల నిర్వహణకు ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆదేశించారు. ప్రస్తుతం కోవిడ్ పరీక్షల కోసం శాంపిల్స్ను విశాఖపట్నం పంపుతున్నామని, దీనివల్ల ఆలస్యమవుతుందని, జిల్లాలోనే ర్యాపిడ్ టెస్టులు చేయడానికి 2 రోజుల్లో కోవిడ్ పరీక్షలకు అవసరమగు ఎక్విప్మెంట్ను ఏర్పాటు చేయాలని తెలిపారు. కర్నూలు, నంద్యాల జిల్లాల్లో ప్రైవేటు, కార్పొరేటు పాఠశాలల తల్లిదండ్రులపై పెనుభారంగా మారాయి. ప్రభుత్వ ధరలు 2000 రూపాయలకు మించకూడదని స్పష్టం చేస్తున్న పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు, యూనిఫామ్, షూ తదితరాల పేరిట 5000 రూపాయల నుంచి 12,000 రూపాయల వరకు వసూలు చేస్తున్నాయి. ప్రభుత్వం పంపిణీ చేసే పుస్తకాలు తీసుకోకుండా యాజమాన్యాలు తమకిష్టమైన సరఫరాదారుల నుంచి కొనుగోలు చేసి బలవంతంగా అమ్మేస్తున్నాయి. పిల్లల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు ఎదిరించలేక చెల్లిస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం, తల్లిదండ్రుల భయం కారణంగా ఈ దోపిడీ కొనసాగుతుంది. ఎస్ఎఫ్ఐ లాంటి విద్యార్థి సంఘాలు ప్రశ్నించినప్పుడే అధికారులు స్పందిస్తున్నా గట్టి చర్యలు తీసుకోవడం లేదు. పాఠశాలల మౌలిక వసతులు సరిలేకపోయినా ఫీజులు, పుస్తక ఖర్చుల్లో మాత్రం హద్దులు దాటి వసూలు చేస్తున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.